జై శ్రీరామ్ అండి. ఇవాళ టాపిక్ ఏంటి అంటే, మనందరం సనాతన ధర్మం గురించి ఉదయనిధి స్టాలిన్ స్టాలిన్ గారు మాట్లాడింది మనందరం ఆ రోజు చూసాము. సనాతన ధర్మం గురించి పెద్ద ఎత్తున tamilnadu మీద మనం ఫైటింగ్ చేయటం జరిగింది. అందరూ బయటకు వచ్చి యూట్యూబుల్లో కానీ బయట కానీ స్పందించడం జరిగింది. ఈరోజు ఏంటి అంటే, ఒక సనాతన ధర్మం గురించి tamilnaduలో మేము మా ఇది ఎందుకు కాదనాలి మా సనాతన ధర్మాన్ని అని చెప్పి తెలుగు వాళ్ళందరూ ఒక ఉద్యమం మొదలవ్వాలి, ఒక ఉద్యమానికి ఒక దోవలోకి తీసుకెళ్ళాలి అంటే ఆటో వాళ్ళే అన్నట్టుగా ఈరోజు ఆటో వాళ్ళందరూ సనాతన ధర్మం గొప్పదనం గురించి ర్యాలీలు చేపట్టి tamilnadu అంతా ఉద్యమాలు చేసి పెద్ద ఎత్తున వాళ్ళ ఆటోలు వెనకాల సనాతన ధర్మం గొప్పదనం గురించి రాసుకుంటూ వెళ్ళారు. మన అన్నామలై గారి వెనకాల మనం ఎలా నడుస్తున్నామో అలాగే సనాతన ధర్మం గురించి కూడా మనం అలాగే ఆటో వాళ్ళు ముందుకు తీసుకెళ్తున్నాడు. మన సనాతన ధర్మ ఉద్యమాన్ని ఆటో వాళ్ళు ఎంత ఇదిగా ముందుకు తీసుకెళ్తున్నారు అంటే, వాళ్ళని ఆపి పోలీసులు కేసులు రాసి వాళ్ళ చలానాలను క్యాన్సిల్ చేస్తాం, లైసెన్సులు క్యాన్సిల్ చేస్తామని చెప్పి వాళ్ళని చాలా ఇబ్బందులకు గురి చేసినా సరే వాళ్ళు దీంట్లోంచి బయటికి రాకపోగా ఇంకా ఉవ్వెత్తున ఇంకా మన సనాతన ధర్మం గొప్పతనం ప్రచారం చేయడానికి వాళ్ళు ఇష్టపడుతున్నారే తప్ప, కేసులు పెట్టించుకునైనా సరే మేము మా సనాతన ధర్మం గొప్పతనం తెలియపరుస్తామని ఆటో సోదరులందరూ చేస్తున్నారు. ఈ ఆటో వాళ్ళందరికీ మంచి ధైర్యాన్ని, మంచి తెగింపుని దేవుడు ప్రసాదించాలి. అలాగే ఇట్లాంటి కేసుల్లో కూడా వాళ్ళు ఉంటే హిందూ ధర్మం వైపు సపోర్ట్ చేస్తున్న లాయర్లు ఉచితంగా వాళ్ళకి కేసులు వాదించి వాళ్ళ ఆటోలకి కేసులు రాయకుండా చూసుకోవాలని నా వైపు నుంచి నా విజ్ఞప్తి అండి. జై శ్రీరామ్.